పాట మొత్తాన్ని ముందు చూపించేశారు.
అంటే ఇప్పుడు ఆ సాంగ్
అయితే ఎలాగా సినిమాలో పెట్టే అవకాశం ఉండదని జనరల్గా ఏంటంటే లిరికల్ వీడియోస్ వదులుతారు, లేకపోతే ఒక గ్లింప్స్ వదులుతారు సాంగ్. మీరు రిలీజ్ చేయడం టోటల్ కంప్లీట్ సాంగ్ రిలీజ్ చేసేసారు.
అవునండి. అంటే ఇప్పుడు
అంటే ఆ సాంగ్ ఉందనుకోని ఆడియన్ వచ్చే ఆడియన్ కి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ ఉంటది కదా,
అంటే సాంగ్ రిమూవ్ చేయాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చిందని?
ఆ!
అదేమన్నా మళ్ళీ యాడ్ చేయటం కానీ అలాంటిది ఏమన్నా ఆలోచన చేశారా?
కరెక్టే సార్. అంటే ఆ!
మీ వరకు వచ్చింది అసలు ఆ పాయింట్?
లేదు సార్, డెఫినెట్గా వచ్చింది. ఇప్పుడు సాంగ్ ఉన్నది లేనందుకు చాలా మంది పెడితే బాగుండు కదా అని, లేదంటే ఉంటే మాకు ఆ పాట చాలా ఇష్టం అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
నిజంగా మిస్ అవుతున్నారా సాంగ్?
ఒకవేళ
అదే సాంగ్
అంటే సాంగ్, నేను ఒక సాంగ్
బాగుంది కదండి సాంగ్ యాక్చువల్లీ.
సాంగ్ బాగుంది.
గురించి ఇన్ని ఆన్సర్లు అయితే లైఫ్ లో చెప్పలే నేను అసలు ఒక
లేదు లేదు, అది ఏమైతుందంటే సార్, ఇప్పుడు ఆ సాంగ్ పెట్టాక అసలు ఎందుకు పెట్టారన్నది ఇంకొక ఒపీనియన్ వస్తుంది.
డెఫినెట్ గా వస్తుంది, ఎందుకంటే there is no place for that song.
అవును సార్.
ఎక్కడి నుంచి చూసుకున్నా ఎక్కడ ఇరికించడానికి కూడా there is no scope, అసలు ఛాన్స్ లేదు.
సో రెండు కరెక్టే, కానీ ఆ సిచ్యువేషన్ మాకు.